ఎలా ఉంటుందండి? అవునా కదా? చూడండి ఒకసారి సాతానుగాడు మనలో కనుక నివాసం చేస్తే ఎలా ఉంటుందో మన పరిస్థితి ఒకసారి మనం మత్తయి సువార్తలో చూద్దాం. ఏమండి, ఒకసారి మత్తయి సువార్త గ్రంథాన్ని ఒకసారి చూడండి. ఏమండి, పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనం, పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనంలో ఒక్కసారి సాతానుగాడు మనలో నివాసం చేశాడు అనుకోండి, మన పరిస్థితి ఎలా ఉంటుందో చెబుతున్నాడు ఇక్కడ యేసుప్రభువారు.
అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత
అపవిత్రాత్మ ఒక మనిషిని ఆ నివాసం చేసి చేసి వదిలిపోయిన తర్వాతకి దానికి విశ్రాంతి అంటే విశ్రాంతి తీసుకునే
అది విశ్రాంతి వెతుకుచూ నీరు లేని చోట్ల తిరుగుచుండెను.
వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచున్నాను, విశ్రాంతి దానికి దొరకనందున నేను వదిలి వచ్చిన ఆ ఇంటికి, నా ఇల్లు అంటుంది.
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి
చూసారండి, అది ఏమైనా కట్టిందండి మన దేహాన్ని? ఏమండి, మన దేహాన్ని అది ఏమైనా కట్టిందా? లేదండి. కానీ అది ఏమంటుందంటే నా ఇల్లు అంటుంది. నా ఇంటికి తిరిగి వెలుదునని వచ్చి ఆ ఇంట్లోనంట ఎవ్వరు లేకుండా అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి మరి వెళ్ళి తరి తనకంటే మరీ చెడ్డమైన ఏడు దయ్యాలు, అది ఉన్నదే అంతకుముందు ఒకటైతే దాంతోపాటు ఏడు, ఏడు అంటే మొత్తం కలిపితే ఎనిమిది దయ్యాలు ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి?
తిరిగి వెళుదునని వచ్చి ఆ ఇంట ఎవరునూ అది ఊడ్చి అమర్చి ఉండట వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను ఎనిమిది.
ఏమండి, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటేనే గోల గోలగా ఉంటుంది. అది ఒక పది మంది ఉంటే, ఒక వంద మంది ఉంటే, లక్షల మంది ఉంటే ఎలా ఉంటుంది ఆ పరిస్థితి? ఆ ఇల్లు గందరగోళం. ఏమండి, అలాగనే సాతానుగాడు లేదా దురాత్మలు ఎనిమిది మంది కలిసి మనలో ఉంటే మన దేహం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ఎంతగా పాడైపోద్దో మనం ఆలోచించాలి. ఏమండి, అవునా కాదా? మనం కూడా అప్పుడప్పుడు చూడండి, సెల్ ఫోన్స్ ఏం చేస్తామంటే ఛార్జింగ్ అయిపోయినప్పుడు సెల్ ఫోన్ ఛార్జింగ్ గుచ్చుకొని మరీ మనం మాట్లాడుతుంటాం. అలా మాట్లాడుతుంటే ఆ ఛార్జింగ్ ఏమండి ఎక్కి ఎక్కి ఈటెక్కి ఈటెక్కి ఏమైపోయింది? పేలిపోయింది. అలాగనే దురాత్మ మనలో నివసించి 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 పాపాలు ఎక్కువై ఎక్కువైపోయి ఏమైపోయింది? మన దేహం పగిలిపోద్ది, పాడైపోద్ది. అంటే ప్రియమైన దేవుని వలన దేవుడు మనలో ఉండకపోతే దురాత్మ వస్తుంది. అది ఒక్కతే వస్తుంది అంటే రాదు. దాంతోపాటు మరీ చెడ్డవి, మంచివి వస్తే పర్లేదు, కానీ దానికంటే మరీ చెడ్డవి వస్తే మన దేహం ఇంకా పాడైపోద్ది, ఇంకా కుళ్ళిపోయి పతనానికి మరి దారి తీస్తుంది. కాబట్టి ప్రియమైన